Vijayawada పశ్చిమ నియోజకవర్గం వైసీపీ నుంచి వలసలు కొనసాగుతాయని విజయవాడ పార్లమెంటు ఎన్డీఏ అభ్యర్థి కేశినేని చిన్ని అన్నారు. వైసీపీ ఎస్సీ స్టేట్ అధికార ప్రతినిధి మధిర ప్రభాకర్, వైసీపీ పశ్చిమ నియోజకవర్గ నేత ఏలూరు వెంకటేశ్వరరావు, మాజీ కార్పొరేటర్ కోటేశ్వరరావుతో పాటు ఏడు వందలకు పైగా కార్యకర్తలు టీడీపీలో చేరారు. ఈ సందర్భంగా వీరికి కేశినేని చిన్ని పార్టీ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు. పశ్చిమ నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థి సుజనా చౌదరి ఘన విజయం సాధించబోతున్నారని కేశినేని చిన్ని వెల్లడించారు.
చాలా కాలం నుంచి వై వైకాపాలో ఉన్న రాష్ట్రం కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం, మన అభివృద్ధి కోసం, మన అమరావతి కోసం, మన విజయవాడ నగరాభివృద్ధి కోసం వారు ఎంతో ఉద్దాన ఎంతో మంచిగా మంచిగా మా పార్టీలోకి వస్తున్నందుకు, మా కుటుంబంలోకి వస్తున్నందుకు వారందరికీ ఇదే ఆహ్వానం. తప్పకుండా ఇవాళ రేపు జరగబోయే మే పదమూడున జరగబోయే ఎలక్షన్స్లో నేను కానీ మా కూటమి అభ్యర్థి సుజనా చౌదరి కానీ విజయవాడ పశ్చిమ నియోజకవర్గ అభ్యర్థికే కష్టపడి ఉన్న కట్టుబడి ఉన్నాం. వీరందరినీ మాతో పాటు మరి మరో నాయకుడు సుబ్బారావు గారు, మేము ముగ్గురం కూడా విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో ఏ సమస్య ఉన్నా ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది డివిజన్లు మొత్తం వైకాపా ఖాళీ అయి తెలుగుదేశంలోకి వచ్చారు. ఈ అక్కడ నాయకులు కాదు కదా, సామాన్య కార్యకర్తలు కూడా లేరు. భారీ మెజారిటీతో గెలవబోతున్నాం. ఈ దీనికి విశేషంగా కృషి చేసిన సుబ్బారావు గారికి, అంతేకాకుండా ఆ డివిజన్లో ఉన్న తెలుగుదేశం నాయకులకి, కార్యకర్తలకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మనం రాబోయే కాలంలో ఈ ఎనిమిది రోజులు కష్టపడి పనిచేసి కూటమి అభ్యర్థుల్ని భారీ మెజారిటీతో గెలిపించి చంద్రబాబు నాయుడు గారిని అత్యంత ఘనంగా ఏ సభలోకి, ఈ కౌరవ సభలోకి నేను రానన్నారో అటువంటి సభలో ఎన్టీఆర్ జిల్లాలో ఏడు నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలని, ఎంపీని భారీ మెజారిటీతో గెలిపించి ఘనంగా వారిని అసెంబ్లీకి పంపిద్దామని అందరికీ తెలియజేసుకుంటున్నాం. అందరికీ ఒకటే గుర్తుంచుకోండి, మీరు ఎన్ని సంవత్సరాలు వేచిన శుభ శుభ పరిణామం రాబోతుంది. తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ప్రజాప్రభుత్వం ఏర్పడబోతుంది. మేము రా మేము రాగానే చంద్రబాబు నాయుడు గారు అమరావతే కాకుండా, పోలవరమే కాకుండా అభివృద్ధి, సంక్షేమం, మన పిల్లల భవిష్యత్తు, ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని తెలియజేసుకుంటా ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటా. అందరికీ ఇదే మా ఆహ్వానం. Thank you.
For more videos like this, subscribe Big T V channel.